హాయ్ గైస్, అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో మీరు ఇతను చూసే ఉంటారు కదా, శామ్ ఆల్ట్మెన్ అనే ఓపెన్ ఐసీఓ. స్టార్టింగ్ ఒక 2 years 1 year ముందు India కి వచ్చినప్పుడు తను ఏం చేశాడంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. చూపిస్తాను మీకు. యాక్చువల్లీ తన పేరు శామ్ ఆల్ట్మెన్. సో ఇక్కడ చూసినట్టయితే మన ఇండియన్ ఒక ఇండస్ట్రియలిస్ట్ తన ఒక క్వశ్చన్ అడుగుతాడు Sam Altman.
Going to startups, I mean, as you know, we've got a very vibrant startup ecosystem in India. Specifically focused on AI, are there spaces where you see, let's say, a startup from India building, you can build on the models, be it ChatGPT and many others. But if you want to build foundational models, how should we think about that? Where is it that a team from India, three super smart engineers with, not 100 million, but let's say 10 million, could actually build something truly substantial?
Look, the way this works is we're going to tell you it's totally hopeless to compete with us on training foundation models. You shouldn't try, and it's your job to, like, try anyway. And I believe both of those things.
So ఇక్కడ తను ఏమన్నాడంటే, మన ఒక ఇండస్ట్రియలిస్ట్ వెంచర్ క్యాపిటలిస్ట్ అక్కడ ఇచ్చారు కదా, ఆ క్వశ్చన్ అడిగితే ఏమన్నాడంటే, మేము ఒకవేళ ఒక 100 మిలియన్ కాకుండా ఒక 10 మిలియన్ 10 మిలియన్ మనీ వాడి ఒక India లో ఒక ఎల్ఎల్ఎం అంటే ఇండియన్ ఓన్ ఏఐ జనరేట్ చేద్దామంటే, క్రియేట్ చేద్దాం అనుకుంటే అది అవుతుందా? I mean బేసిక్గా ఒక ముగ్గురిని తీసుకొని సూపర్ స్మార్ట్ పీపుల్ని తీసుకుని అవుతుందా అంటే, తను ఏమన్నా అంటే ముఖం మీద ఏమనేసాడంటే ఇది హోప్లెస్, అది జరగదు, మీరు అనవసరంగా ట్రై చేయకండి, వేస్ట్, అది అదంతా కాని ముచ్చట అని చెప్పి బేసిక్గా శామ్ ఆల్ట్మెన్ అప్పుడు అన్నాడు. శామ్ ఆల్ట్మెన్ ఓపెన్ ఏఐ CEO, ఇది 2 years ముందు. అప్పుడు ఏంటంటే ఇంటర్నేషనల్ మార్కెట్లో ఒక్క అమెరికా మాత్రమే ఏఐ మీద అఫీషియల్గా రిలీజ్ చేసి తను చూపించింది చాట్ జీపీటీ అంటే బేసిక్గా రీజనింగ్ కానీ, వాళ్ళ చాట్ జీపీటీ యొక్క రీజనింగ్ మోడల్స్ కానీ చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు పర్ప్లెక్సిటీ ఉన్నది, ఓపెన్ ఏఐ ఉంది, ఇప్పుడు గ్రాక్ ఉంది, మెటా ఉంది, ఇలా చాలా జెమినై ఉంది, ఇప్పుడు చాలా ఏఐస్ వచ్చాయి మార్కెట్లోకి. కానీ ఫస్ట్ ఏఐ వచ్చిందంటే ఓపెన్ ఏఐ చాట్ జీపీటీ. So తను అప్పుడు మాట్లాడు, వీళ్ళు బేసిక్గా చాలా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ స్పెండ్ చేసి అప్పుడు అమెరికా జనరేట్ చేసింది ఏఐ. సో మీరు ఇప్పుడు రీసెంట్గా విని ఉంటారు కదా, డీప్ సీక్ అనేది China యొక్క ఏఐ. సో చాట్ జీపీటీ అమెరికాది ఎలాగో డీప్ సీక్ అనేది China యొక్క ఏఐ. సో China ఏం చెప్పిందంటే ఇది జస్ట్ $6 మిలియన్, మేము జస్ట్ $6 మిలియన్ వాడాం. I mean బేసిక్గా ఓపెన్ ఏఐ ఏమైందంటే $5 to 10 billion ఖర్చు పెట్టారు అప్పుడు, 5 to 10 billion, ఇక్కడ $250 billion అని అంటున్నారు. సో బేసిక్గా వీళ్ళు అంటే వాళ్ళ వాల్యుయేషన్ చెప్తున్నారు, కంపెనీ వాల్యుయేషన్. బట్ ఇది జనరేట్ చేయడానికి వాళ్ళు అప్పుడు నాకు తెలిసి $5 to 10 billion ఎంతో ఖర్చు పెట్టారు. సో జస్ట్ ఓపెన్ ఏఐ మొదలు పెట్టడానికి, అంటే స్టార్ట్ చేయడానికి. సో ఇప్పుడు డీప్ సీక్ రాగానే వాళ్ళు $6 మిలియన్ డీప్ సీక్ క్రియేట్ చేశారు. సో బేసిక్ ఏంటంటే డీప్ సీక్ కూడా ఇప్పుడు ప్రజెంట్ చాట్ జీపీటీ కంటే బెస్ట్ పర్ఫార్మింగ్ అది. అంటే ఇప్పుడు యాప్ స్టోర్లో కానీ ప్లే స్టోర్లో కానీ నెంబర్ 1 ఏఐ ఏమంటారు ఏఐ ప్రోడక్ట్ are బేసిక్గా యాప్. సో వాళ్ళ ఎల్ఎల్ఎం మోడల్స్ కూడా వాళ్ళు ఓపెన్ సోర్స్ చేశారు. ఓపెన్ సోర్స్ చేసి, అంటే ఓపెన్ సోర్స్ ఏంటంటే నువ్వు ఆటోమేటిక్గా వాళ్ళ మోడల్ని, ఆ ఏఐ మోడల్ని లోకల్గా డౌన్లోడ్ చేసి రన్ చేసుకోవచ్చు. ప్లస్ ఓపెన్ సోర్స్ అండ్ అంటే వాళ్ళ ఓపెన్ సోర్స్ అంటే మీరు జస్ట్ దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని రీరన్ చేసుకోవచ్చు ఆ మొత్తం. అండ్ ఇది ఓపెన్ ఏఐ ఉంది కదా, వాళ్ళ పేరులో ఓపెన్ ఏఐ ఉంది కానీ అది ఓపెన్ సోర్స్ కాదు. వాళ్ళు స్టార్టింగ్ ప్లాన్ చేసిన ఏంటంటే ఏఐని ఓపెన్ సోర్స్ పెడతాను. అందుకే ఎలాన్ మస్క్కి ఉన్న శామ్ ఆల్ట్మన్కి పడదు టు బి ఆనెస్ట్. అంటే ఇది క్లోజ్గా ఫాలో అయ్యే వాళ్ళకి ఐడియా ఉంది. ఎలాన్ మస్క్కి ఉన్న శామ్ ఆల్ట్మన్ ఇప్పుడు వచ్చే అతనికి ఉన్నారు కదా, వాళ్ళిద్దరికి రిలేషన్షిప్ బాగుండదు. అంటే ఎందుకంటే ఓపెన్ ఏఐ మీద స్టార్టింగ్లో ఎలాన్ మస్క్ కూడా ఇన్వెస్ట్ చేశాడు. సో అప్పుడు తను ఏమన్నా అంటే ఇది ఓపెన్ సోర్స్ అయి ఉండాలి అని చెప్పి, బట్ ఇది క్లోజ్ సోర్స్ ప్రాఫిట్ కోసం. శామ్ ఆల్ట్మన్ ఏం చేస్తున్నాడంటే ప్రాఫిట్ సంపాదిద్దాం, తను మనీ సంపాదిద్దామని చూస్తున్నాడు ఇప్పుడు. సో అది డిఫరెంట్ టాపిక్స్ మాట్లాడదాం తర్వాత ఎప్పుడైనా. బట్ యా, సో ఇప్పుడు ఈ డీప్ సీక్ ఉంది కదా, జస్ట్ $6 మిలియన్ బిల్డ్ చేశారు. అది కూడా అడ్వాన్స్డ్. ఇక్కడ చూసారా, Nvidia's less advanced H80 chips, so H800 chips. So మనం ఏదో పెద్ద ఇప్పుడు వీళ్ళు ఓపెన్ ఏఐ బిల్డ్ చేయాలంటే చాలా కాస్ట్లీయెస్ట్ చిప్స్, చాలా హై అడ్వాన్స్ చిప్స్ కావాలనుకున్నారు. కానీ China ఏం చేస్తే 6 మిలియన్స్లో కొంతమంది ఇంటెలిజెంట్ పీపుల్ వాడుకొని డీప్ సీక్ బేసిక్గా చాట్ జీపీటీ కన్నా మంచి పర్ఫామ్ చేసే ఏఐ మోడల్, ఎల్ఎల్ఎం మోడల్ని, లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ ని క్రియేట్ చేసింది. వాళ్ళ రీజనింగ్ కూడా ఎక్కువ ఉంది. సో ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా శామ్ ఆల్ట్మన్ మళ్ళీ India కి వచ్చాడు.
A different view
సో ఇప్పుడు తను మాట్లాడే విధానం చూడండి ఇక్కడ.
around the cost of building foundational models? <laughs>
Yeah. So first off, if that's a reference to a comment I made here a few years ago about the cost, I think that was taken out of context. That was a very specific time when there was a certain scaling thing where I thought, you know, it's gonna, and I still think to stay on that frontier of pre-trained models is expensive. But one of the most exciting things that's happened to me since, that I think has happened in the industry since, is we're now in a world where we made incredible progress with distillation. We learned a lot how to do small models, and these reasoning models in particular can be, it's not cheap, it's still expensive to train them, but it's doable. And I think that's going to lead to an explosion of really great creativity, and you know, India should be a leader there, of course.
So ఇప్పుడు తన మొత్తం టోన్ పడిపోయింది చూసారా. అప్పుడు వాళ్ళు మార్కెట్లో ఒక్కడే ఉండే. సో అప్పుడు తను మాట్లాడే విధానం కానీ తను చేసే విధానం, తన బిహేవియర్ డిఫరెంట్ ఉండే. ఇప్పుడు సడన్గా మొత్తం ఇప్పుడు తను ఏంటంటే India కి తను ఇక్కడ ఇదే ఇంటర్వ్యూలో ఏం చెప్తానంటే అమెరికా తర్వాత India నే biggest market present for open chat జీపీటీకి most number of subscriptions ఉంటాయి కదా, అది India నుంచే వస్తుంది మార్కెట్. సో తను టు బి ఆనెస్ట్ అదేమంటారు, అది కంట్రోల్ చేయడానికే, దాన్ని ఇంప్రూవ్ చేయడానికే ఇక్కడికి వచ్చాడు. అండ్ India కి, జపాన్కి, సౌత్ కొరియాకి ఇలా అన్ని ట్రిప్స్ చేస్తున్నాడు తను. సో అది ఆ మార్కెట్ని సస్టైన్ చేయడానికే. ప్లస్ నాకు తెలిసి మేబీ డీప్సీక్ India బ్యాన్ చేయొచ్చు, సేమ్ టిక్టాక్ బ్యాన్ చేసాం కదా China నుంచి, డీప్సీక్ కూడా బ్యాన్ చేయొచ్చు కావచ్చు. తిను కూడా ఫోర్స్ చేస్తాడు కావచ్చు, ఫోర్స్ అని కాదు, India కి సజెషన్ ఇస్తాడు కావచ్చు, మీరు కూడా డీప్సీక్ బ్యాన్ చేయండి అంటే చాట్ జీపీటీని యూస్ చేయండి, మేము ఇస్తాం తక్కువకి ఇస్తాం, బేసిక్గా ఏమన్నా డీల్ మాట్లాడొచ్చేమో. బట్ ఇండియన్ గవర్నమెంట్, బట్ నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పుడు India ఇండియన్ గవర్నమెంట్ అయితే ఇప్పుడు ఒక డిసిషన్ తీసుకుంది రీసెంట్గా, మీకు గుర్తుంది కదా, అశ్విని వైష్ణవ్ గారు. Ashwini Vaishnaw in the sense బేసిక్గా IT communications railway ministry chief, అంటే రైల్వే మినిస్ట్రీకి సంబంధించిన మినిస్టర్. సో తను ఏం చెప్పాడంటే India ఒక ఏఐ సంబంధించి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ క్రియేట్ చేస్తున్నాం. సో India ఒక 2 years 1-2 ఇయర్స్లో తన personal AI large language model create చేస్తాం. సో ఇండియన్ ఏమంటారు లోకల్, బేసిక్గా మన లోకల్ ఏఐ మోడల్. సో ఇప్పుడు తను ఏం చెప్పాడు, India should be one of the leaders of AI revolution. So అంతే అయిపోయింది కదా. ఎన్ని రోజులు మార్కెట్లో తను మొనాపోలీ ఉండే కాబట్టి తను అలా మాట్లాడాడు. సో బేసిక్ అంతే కదా, బిజినెస్ మెన్స్ అంతే అంతే అంతే. టు బి ఆనెస్ట్ India కు కూడా, ఇండియన్స్ కూడా కాన్ఫిడెన్స్ రావాలి. ఎవరో వైట్ ఒక ఏమంటారు తెల్ల I mean వేరే దేశం నుంచి వెస్ట్రన్ కంట్రీ నుంచి వచ్చి ఒకటింత హార్డ్ I mean మీరు చేయలేరు, మీరు ఇలా అనలేరు అంటే మనం కూడా వాళ్ళని అంటే వాళ్ళు చెప్పిందే వేదం లెక్క తీసుకోవద్దు. టు బి ఆనెస్ట్ China చూపించింది. I mean China అయితే I mean indirect China ని ఇంత డైలాగ్ కొట్టలేదు కాబట్టి China చూపించింది కదా, నిరూపించింది. ఏమంటారు వెస్టర్న్ కంట్రీస్లో వాళ్ళ యాప్లో నెంబర్ 1 యాప్ ఇప్పుడు China యాప్. చాట్ జీపీటీ వచ్చినప్పుడు పెద్ద హల్చల్ అయింది యాక్చువల్లీ ఇంటర్నేషనల్ మీడియాలో. ఇది fastest downloaded, most downloaded app అయింది, ఫస్ట్ నెంబర్ 1 అయింది. డీప్సీక్ వచ్చాక డీప్సీక్ దాన్ని ఆపేసి ఫస్ట్ ప్లేస్కి వెళ్ళింది. సో యా ఇప్పుడు తను టు బి ఆనెస్ట్ శామ్ ఆల్ట్మెన్కి ఒక పెద్ద ఏమంటారు ముఖం మీద దెబ్బ తగిలినట్టు అయింది. అండ్ తను ఇప్పుడు భూమి మీదకి వచ్చాడు. టు బి ఆనెస్ట్ ఇన్ని రోజులు గాల్లో ఉండదు, ఇప్పుడు భూమి మీదకి వచ్చాడు. సో యా, సో ఏమైందంటే ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు India కూడా ఫస్ట్ ఏఐ యూనివర్సిటీ మహారాష్ట్రలో మొదలు పెడుతుందట. సో బేసిక్గా ఇండియన్స్కి ఏఐ ట్రైనింగ్ చేయడం, India లో ఏఐ జనరేట్ చేయడం. సో ఒక యూనివర్సిటీ కూడా పెడతారట. సో వాళ్ళ ఆబ్జెక్టివ్ ఏంటంటే establish AI focused university. So బేసిక్గా ఏఐకి సంబంధించినవి అన్నీ, and promote research, innovation developments, so collaboration with industry and ఇలా roles, task, progress for road map. So బేసిక్గా ఏమంటున్నారంటే ఒక 2 ఇయర్స్లో అఫీషియల్గా వాళ్ళు ఏం చెప్పారంటే అశ్విని వైష్ణవ్ గారు చెప్పిన ప్రకారంగా మనకు 2026 కల్లా ఒక మన Indian local centric, Indian centric AI model రాబోతుంది. అండ్ యా, సో దానికోసం ఇన్వెస్ట్ చేస్తున్నాం మనం. ఇప్పుడు రీసెంట్గా అయితే 500 crores stimulus budget ఈ బడ్జెట్లో రిలీజ్ చేశారు నిర్మలా సీతారామన్ గారు. అండ్ సమ్ 10,000 crores ఎంతో పెడుతున్నారని చెప్పారు. 5 ఇయర్స్లో 10,000 20,000 crores invest చేస్తారట. సో I mean China చూపించింది, నిరూపించింది కదా బేసిక్గా 6 millions చేయగలుగుతారని. నాకు కూడా తెలిసి I mean to be honest ఇప్పుడు అరవింద్ శ్రీనివాస్ అన్న ఒక అతను ఉంటాడు. సో తను ఇండియన్ ఐఐటి మద్రాస్ నుంచి ఇప్పుడు యూఎస్లో ఉన్నాడు. తను పర్ప్లెక్సిటీ ఏఐని క్రియేట్ చేశాడు యాక్చువల్లీ. సో అక్కడ కూడా ఇప్పుడు శామ్ ఆల్ట్మెన్ ఓపెన్ అయ్యే కంపెనీలో చాలామంది ఇండియన్స్ పనిచేస్తూ ఉంటారు. I mean India కి కెపాసిటీ లేక కాదు, India to be honest India R&D research and develop మీద ఇన్వెస్ట్ చేయదు, అది and problem actually. Indian government చేయదు, ఇండియన్ కంపెనీస్ కూడా చేయదు. బట్ యా, సో India కి అయితే, ఇండియన్స్కి అయితే ఆ టాలెంట్ ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ India లో 30 to 40% of Americans silicon వ్యాలీలో పనిచేసే వాళ్ళు ఇండియన్స్. సో India కి ఆ కెపాసిటీ ఉంటుంది. సో ఇండియన్స్కి ఆ కెపాసిటీ ఉంది. నాకు తెలిసినంత వరకు మనం ఇప్పుడు డెవలప్ చేస్తాం. ఇన్ని రోజులు మనం ఏమనుకున్నాం అంటే $బిలియన్ ఆఫ్ ఖర్చు పెట్టాలి ఏఐ కోసం అనుకున్నాం. బట్ China నిరూపించింది $6 మిలియన్. సో బేసిక్గా $6 మిలియన్ అంటే ఏంటి, 60 లక్షల డాలర్లు అంటే నాకు తెలిసి ఒక I mean మీరు దాన్ని క్యాలిక్యులేట్ చేయండి ఇంటూ 80%, ఇప్పుడు 85, ఇప్పుడు 87 నడిచింది బట్ రూపీస్. బట్ అనుకోండి ఒక 500-600 crores to be honest అంత ఖర్చు పెట్టి, అది కూడా అంతకంటే తక్కువే అనుకుంటా, but yeah let's in case 500-600 crores ఖర్చు పెట్టి క్రియేట్ చేయొచ్చు అన్నప్పుడు. I mean China అంటే China జస్ట్ ఇప్పుడే జస్ట్ ఇట్లా మనీ త్రో చేసి ఏ మోడల్ రాలేదు. China కూడా దీని గురించి వాళ్ళ ఇంటలెక్చువల్ పీపుల్ని అంటే వాళ్ళు చెప్పారు, ఒక మ్యాథ్స్ జీనియస్, మ్యాథ్స్లో బెస్ట్, వాళ్ళ కంట్రీలో best geniuses, reasoning skills plus best software engineers అందరూ కలిసి ఈ మోడల్ క్రియేట్ చేశారు. సో మన India కూడా ఒక ప్లాన్ చేసి గవర్నమెంట్ అనుకుంటే మేబీ చేయొచ్చు. బట్ టు బి ఆనెస్ట్ ఇది ప్రైవేట్ కంపెనీస్ కూడా అనుకొని చేయాలి. బట్ యా మళ్ళీ నాకు తెలిసి 2026 కల్లా India కూడా పర్సనల్ ఏఐ రాబోతుంది. బట్ యా మంచిగా అనిపిస్తుంది కదా, ఒక 2 ఏళ్ల ముందు ఎంత ఏమంటారు ఎంత అహంకారంగా మాట్లాడిన శామ్ ఆల్ట్మన్ ఇప్పుడు వచ్చి తన బిజినెస్ కాపాడుకోవడానికి India కి వచ్చి India లీడర్ అవ్వాలి అని, India మంచి మార్కెట్ అది ఇది అని చెప్తున్నాను అంతే కదా. I mean but just in case నేను చెప్తున్నాను ఏంటంటే ఎవరో I mean white people వచ్చి వైట్ వెస్ట్రన్ కంట్రీస్ నుండి వచ్చి మన India నుంచి తక్కువ మాట్లాడిన వాళ్ళు ఇలా అహంకారంగా మాట్లాడినా ఇండియన్స్ అలా I mean మనం కూడా మేబీ మనం చేయలేము, ఇలాంటి బిహేవియర్ తీసుకోవద్దు, మనం కూడా చేయగలుగుతాం. ఎందుకంటే China చూపించింది కదా, సేమ్ India కూడా అలా చూపించాలి. అంటే మనం మూన్ మీద కూడా చాలా తక్కువ బడ్జెట్ మీద వెళ్ళాం. ఇండియన్స్కి చేతగా I mean Indians తలుచుకుంటే ఏదైనా I mean చేయగలుగుతాం కదా, మనకి టాలెంట్ ఉంది మన దగ్గర. ఇప్పుడు మంచి పొజిషన్లో కూడా ఒకప్పుడు లెక్క మరీ పూర్ అంటే ఇప్పటికీ India పేద దేశమే, but yeah maybe we can achieve చేయగలుగుతాం అనుకుంటే. యా జ్ఞానం అమూల్యమైనది. మళ్ళీ త్వరలో కలుద్దాం. Yeah bye.